ఈ భారతదేశంలోనే కాదు, ఇథియోపియా నుంచి, బ్యాంకాక్ నుంచి కూడా పూల చెట్లు తెచ్చి నాటించాం. చుట్టూ వాకింగ్ ట్రాక్ పెట్టాం. ఈ వాకింగ్ ట్రాక్ మీకు అవసరం కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అత్యధిక స్ట్రెస్ అనుభవించే వాళ్ళు పొలిటీషియన్స్ కన్నా ప్రెస్ వాళ్ళు. పొలిటీషియన్కి ఏమైనా ఏదో ఒక స్టాండ్ ఉంటుంది మాకు, ఈ స్టాండ్ మేము తీసుకుంటే నడుస్తుంది అని. మీకు స్టాండ్ ఉండదు, బ్యాలెన్స్ ఉండాలి, ప్రెషర్ ఉండాలి, అవతలోడు యువతలోడు పైన మీ హైకమాండ్ చాలా ఉంటాయి. ఇంత గొప్ప వాకింగ్ ట్రాకు ఈ దేశంలో మీరు ఎక్కడ చూడరు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఈ భారతదేశంలో ఇక్కడున్న వాకింగ్ ట్రాక్ని మీరు చూడరు, చూడలేరు కూడా. 2 కిలోమీటర్లు ఉంటుంది వాకింగ్ ట్రాక్. ఒక రౌండ్ మీరు నడిచారంటే 2 కిలోమీటర్లు వస్తుంది. 2 కిలోమీటర్లు మీరు నడిచారని కూడా మీకు గుర్తుండదు. ఎందుకంటే ఒక రౌండ్ వాకింగ్ ట్రాక్ మీరు చేస్తే 52 రకాల పూల చెట్లు చూడొచ్చు మీరు. 2 కిలోమీటర్లు నడిచేటప్పటికి మీ కళ్ళ ముందర 52 రకాల పూల చెట్లు కనబడతాయి. ఆఫీసులో కూర్చోబెట్టానని, ఆఫీస్లో కూర్చో 52 రకాల పూల చెట్లు కనబడతాయి, బ్రహ్మాండ కొలనులు కనబడతాయి, బ్రహ్మ లోటస్ తామర పువ్వులు కనబడతాయి, నడిచినంత దూరం పైన ఇట్లా కీపర్ తల్లినటువంటి షెల్టర్స్ కనబడతాయి. కింద వాకింగ్ ట్రాక్ ఏదైతే ఉందో ఈ వాకింగ్ ట్రాక్ జర్మనీ నుంచి వచ్చేసారు, జర్మన్ వాకింగ్ ట్రాక్. నువ్వు ఎంత పరిగెత్తినా కూడా నడిచినా కూడా మోకాలు 1% కూడా అరగదు నీకు. కింద నుంచి టెక్నికల్గా సాంకేతికంగా స్పాంజ్ నుంచి రకరకాల ఐటమ్స్ అన్ని వేసుకుంటూ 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 వచ్చి పైన విత్ గ్రీన్ రెడ్ కార్పెట్తో ఉంటుంది వాకింగ్ ట్రాక్. ఒకసారి నడిచారంటే నీకు నడుస్తున్నావు ఫీలింగ్ కూడా రాదు. నువ్వు నడిచినంత దూరం నీకు కీర్తనలు కానీ పాటలు కనబడుతుంటాయి. PSC public addressing system, Annamacharya కీర్తనలు కానీ, బ్యూటిఫుల్ ఇన్స్పిరేషనల్ సాంగ్స్, ఒక మనిషిని మోటివేట్ చేసే సాంగ్స్, సినిమా పాటలు ఉండవు. ఒక మనిషి ఎదగాలంటే ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి, మోటివేషనల్ సాంగ్స్ అయినా ఉంటాయి, శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి పాటలైనా ఉంటాయి. నడిచినంత దూరం నీకు ఆ కీర్తనలు నిలబడుతూ ఉంటాయి. అక్కడక్కడ నిలబడుకోవడానికి కూర్చోవడానికి షెల్టర్స్ ఉంటాయి. టాయిలెట్స్ పోవాలంటే బ్యూటిఫుల్ టాయిలెట్స్ ఉంటాయి, బ్యూటిఫుల్ టాయిలెట్స్ ఉంటాయి. ఇది ఏం చెప్తున్నా అంటే ఆ నుంచి నువ్వు పోతే ఈ గ్రౌండ్ ఎలా ఉంటుందంటే దీనిలో ఏమేమి ఉన్నాయి చెప్తాం మీకు. నేను కూడా మర్చిపోయినా, ఫోటో తీసుకురా. మనకి క్రికెట్ గ్రౌండ్లు 2 ఉంటాయి. ఈ క్రికెట్ గ్రౌండ్లు ఎలా ఉంటాయంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లడ్ లైట్. మీ రాత్రిలో నీకు అసలు ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ గ్రౌండ్ ఉన్నట్టు ఉంటుంది నీకు లోపల. చూడండి మీరు, సేమ్ ఇంటర్నేషనల్ స్టేడియం ఉన్నట్టు ఉంటుంది. టర్ఫ్ వికెట్స్, 2 turf wickets. Night day night మీరు ఏదన్నా కానీ మీరు నేను నన్ను కానీ మీడియా మిత్రులకు స్పోర్ట్స్ పెట్టమంటే మా తాత పేరు మీద కానీ లేదు ఏదో ఒక పేరు నాన్ పొలిటికల్గా నాకు రాజకీయాలతో సంబంధం లేదు, మీ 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 అసోసియేషన్తో సంబంధం లేదు, మీ ప్రెస్ క్లబ్లతో సంబంధం లేదు. వ్యక్తిగతంగా 16 లక్షలు ఖర్చు పెట్టి మీడియా మిత్రులకి నా సొంతంగా లేదా మా వెంకటేశ్వర స్వామి గుడి తరఫున పెట్టమంటే నేను మంచి టీషర్ట్ల నుంచి, గేమ్స్ నుంచి, మీకు యూనిఫామ్ దాని ఏమంటారు టీ షర్ట్లు, ట్రౌజర్ నుంచి, మొత్తం బ్యూటిఫుల్ ప్రైజ్ మనీల నుంచి. నేను ప్రీవియస్గా నాకు టోర్నమెంట్ పెట్టే అనుభవం ఉంది. Not only cricket పెట్టమంటే మటుకు ఒక జాతీయ స్థాయిలో టోర్నమెంట్ జరిగినట్టుగా మీరు కమిటీ ముందుకు వచ్చి నాకు మళ్ళీ మీ అసోసియేషన్స్ మీ క్లబ్స్ నాకు పెట్టదండి, నాకు వారితో ఏ సంబంధం లేదు. నా టెంపుల్ తరఫున పెట్టమంటేనో, లేదా భాస్కర్ రెడ్డిని వ్యక్తిగతంగా పెట్టంటేనో, లేదా ఏ పేరు లేకుండా మీడియా మిత్రులకు ఆటల పోటీలని పేరు మీద పెట్టమంటేనో నేను రెడీగా ఉన్న పెట్టడానికి ఒక 20-25 లక్షలు ఖర్చు అయినా పెడతా. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఈ టోర్నమెంట్ పెట్టినప్పుడు తెచ్చినటువంటి మెమంటోస్ ఉంటాయి, పెద్ద పెద్ద చాలా కాస్ట్లీ మెమెంటో జలంధర్ నుంచి వచ్చాయి. ఆ మెమెంటోలు చాలా మిగిలి ఉన్నాయి. ఆ మెమెంటోలో మీకు ఇవ్వచ్చు వాడకుండా. కొత్తగా బ్రాండ్ ఓపెన్ కూడా చేయలే, పెట్టమంటే రెడీగా ఉన్న పెట్టడానికి కూడా. మీరు ఏమేమి ఏ టోర్నమెంట్ అయినా ఉంటే ఎక్కడ పోతా అవసరం. క్రికెట్ గ్రౌండ్ రెండు ఉంటాయి విత్ ఫ్లడ్ లైట్స్. మీరు డే అండ్ నైట్ ఆడొచ్చు, మీరు వచ్చి డే అండ్ నైట్ ఆడొచ్చు.